మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో నలుగురు ఉపాధ్యాయులు ఉన్న ఒక్క గదిలోనే విద్యా బోధనతో పలు ఇబ్బందులు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం శీగలపల్లి గ్రామంలో
ఇక్కడ మా సీగలపల్లి విలేజ్, మలయనూరు పంచాయతీ, కుందుర్పి మండలము, అనంతపురం జిల్ డిస్టిక్. దయచేసి మాకు ఇక్కడ స్కూల్ది చాలా ఇబ్బందికరంగా ఉంది. కొన్ని ఒక ఆరు ఏడు సంవత్సరాలు మెయిన్ రోడ్ పక్కల ఆర్డిటి స్కూల్లో నా పిల్లలు చదువు చదివించినారు. దయచేసి ప్రస్తుతానికి ఇప్పుడు ఏమో మేడం సహకారంతోనే ఇక్కడ స్కూల్ కొత్తగా ఇక్కడ చేస్తామని చేసినారు. కాంపౌండ్ వ్యవస్థ లేదు, నీళ్ళ వ్యవస్థ లేదు, మెయిన్ ఇక్కడ వంట చేసి పిల్లలకు పెట్టే వ్యవస్థ కూడా లేదు. టాయిలెట్ బా టాయిలెట్ గురించి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. సుమారు అంటే దాదాపు తొమ్మిది పది సంవత్సరాలు ఉంటే ఇదే సమస్య మేము ఎదుర్కొంటున్నాము. దయచేసి దీనికి సంబంధించినటువంటి అధికారులు తక్షణమే దీన్ని పరిష్కారం చేస్తారని మిమ్మల్ని మా ద్వారా కోరుతున్నాము.
ఈ పాఠశాలలో నలుగురు ఉపాధ్యాయులు ఉండగా ఒకే గదిలో బోధన అందించడానికి పలు ఇబ్బందులు. ఉన్న ఒక్క గదిలో పాఠశాలకు సంబంధించిన విద్యా బోధనకు సంబంధించిన పుస్తకాలు, బల్లలు, కుర్చీలు తదితర వస్తువులు ఉండడంతో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
మాకి ప్రస్తుతానికి స్కూల్లో నలుగురు టీచర్లు ఉన్నారు. అయినా చదువుకునే చాలా ఇబ్బంది. పిల్లలకు రూములు లేవు. ప్రస్తుతానికి తిరిగే కాంపౌండ్ లేదు. మొన్న రెండు కళ్ళీలు వచ్చిన లోపలికి పాములు వస్తున్నాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకా రూమ్లు పైన రూమ్లు చేసేదో లేదంటే పక్కన రూమ్లు చేయించేదో ఏదో ఒకటి వ్యవస్థ చేయాలని సార్. బయట కుక్కబెట్టి మన పాఠాలు చెప్తున్నారు. రూములు లేవు. రూములు కంపల్సరీ రూములు కరెక్ట్ కంపల్సరీ రూములు కానే కావాలి సార్.
నాడు నేడు పనులు ఆగిపోవడంతో మరో గది ఉన్నా కూడా ఉపయోగించుకోవడానికి వీలు లేకుండా ఉంది. అంతేకాకుండా ఎప్పుడో నిర్మించిన ప్రహరీ గోడ మొత్తం కూలిపోయి ఉంది. దీంతో చుట్టుపక్కల నుండి అప్పుడప్పుడు పాఠశాల ఆవరణంలోకి పాములు, జంతువులు వస్తుంటాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, నలుగురు ఉండారు. ఎక్కువ రూములు లేకుండా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు చదివించకి. రూములు కావాలి సార్ మాకు.
అంతేకాకుండా పాఠశాలకు త్రాగునీరు సౌకర్యం కూడా సక్రమంగా లేదు. వంటగది లేకపోవడంతో ఆరుబయలు మధ్యాహ్న భోజనం వండుతున్నారు.
సరే, నమస్కారము. సీగలపల్లి గ్రామము, కుందుర్పి మండలము. ఇక్కడ చదువు చదువుతున్న పేద పిల్లోళ్ళంతా మొత్తం అంతా పేద పిల్లోళ్ళే. ఇక్కడ చాలా వసతులు చాలా ఏమి లేవు. ఒకే ఒక రూమ్ ఉంది. చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయ్యవార్లకైతే నీకు అసలు లెట్రిన్సే లేవు. భోజన అసలు భో ఇది వంట రూమ్ అయితే లేనే లేదు. దయచేసి దీన్ని పేద పేద పిల్లోళ్ళకి ఇంకా రెండు మూడు రూములు కట్టించి వాళ్ళకి బాగా విద్యాన్ని అందియాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పటికైనా సంబంధిత జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఈ పాఠశాలకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.